Q Productions.
గుడ్డం రంగనాథ స్వామి దేవస్థానంలో మూడవ ఆదివారం రోజు జరిగే రథోత్సవము చాలా బాగుంటుంది చూడ్డానికి. మీకోసం ఈ రథోత్సవం వీడియో అయితే చేయడం అయితే జరిగింది, చూడండి. మామూలుగా ఏ దేవునికైనాను మనం అనుకుంటున్నట్లే వెళ్ళొచ్చు, కానీ ఒక్క వెంకటరమణ స్వామికి మాత్రమే మనం అనుకున్న వెంటనే వెళ్ళడానికి కాదు. ఆ దేవుని అనుగ్రహం మన మీద ఉంటే మాత్రమే ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అవుతుంది. అలాంటి వెంకటేశ్వర స్వామి ఉత్సవాన్ని మీకోసం చూడండి లాస్ట్ వరకు.
పక్షిరాజాయ తే నమః. కృతే జనార్దనో దేవో త్రేతాయాం మృగేంద్రా ద్వాపరే రామకృష్ణస్య కలౌ శ్రీపాదవల్లభ ఆదౌ బ్రహ్మ హరిమిత్యేంతే దేవస్తదాశివ మూర్తిత్రయస్వరూపాయ దత్తాత్రేయ నమోస్తుతే. ఆత్మ్యః నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభ పద్మనాభాయ నమః దామోదరాయ నమః కృష్ణాయ నమః నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః దౌర్జాయ నమః నారసింహాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరియే నమః శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణాయ నమః. ఓం ఆగమార్థం దేవానాం గమనార్థం రక్షసాం కుర్వే ఘంటారం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇతి ఘంటానాదం కృత్వా ఓం అప్రపంతే భూతాయ భూతా పుంసమిస్తాః ఏ భూతా కింకర్తారः తేన ఏ భూతా కింకర్తారः తేన స్వాంగమయ అపక్రాంతభూతాద్య సర్వే తే భూంబారకాः సర్వేషాం విరోధేన దేవకర్మ సమారభేతు ఇతి ఆసనే ఉపవిశ్య అనంతాసనాయ నమః కమలాసనాయ నమః విమలాసనాయ నమః మధ్యే శ్రీ పరంసుఖాసనాయ నమః పృథివ్యాः మేరోశ్రీకూర్మో దేవత సుతలం ఛందః ఆసనః ప్రాణాయమే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్స సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురం శుభాభ్యాం జవనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే వ్రతం పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్యా గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహంసకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే వ్యావహారికచాంద్రమానస్య ప్రభవాది సృష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీ శోభకృతనాం సంవత్సరస్య ఉత్తరాయణే హిమోంతర్తో పౌష్యమాసే శుక్లకృష్ణపక్షేద్యాయందు చతుర్థ్యాం వాసరः వాసరస్తు. ఓం భానువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభాదితోస్య భగవతः దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీయపతే వైకుంఠనాయకస్య శ్రీ భూనీళా సమేత లక్ష్మీరంగనాథ స్వామి దేవతాం లక్ష్మీరంగనాథ స్వామి దేవతాభ్యో నమః. గిరి ప్రదక్షిణ ప్రాకారోత్సవాంగ యావత్ శక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాంజలి సంకల్ప్య అస్యజమానస్య శెట్టిగోత్రోద్భవస్య రంగనాథనామధేయస్య లక్ష్మీరంగనాథ స్వామి స్వామినः ప్రాకారోత్సవాంగత అష్టోత్తరశతనామ పూజాం కరిష్యే. యజమానస్య కశ్యపగోత్రోద్భవస్య శాంతమ్మనామ్యాः శుభాచారనామధేయస్య సంభవాయ భావనాయం భద్రేం ప్రభేం ఈశ్వరాయ విక్రమణీం ధన్వినేం మేధావినేం విక్రమాన్ విక్రమాం దురాదర్శ కృతజ్ఞాంకృతేం మాత్మతేం సురేశాయం కృష్ణాయం సురేశాత్మేం సంవత్సరాయం వ్యాళాయం ప్రత్యాయం సర్వదర్శనాయం జాయం సర్వేశ్వరాయం సిద్ధేం సర్వాభిషాం యోగనిష్టాయం సంసయం మనమోగాయం పుండరీకాక్షాయం మస్తాయం కూర్మాయం వరాహాయం నారసింహాయం వామనాయం పరశురామాయం రామాయం కృష్ణాయం.
బుద్ధాయ కృష్ణే నమః. ఓం ఓం దేవ్యై నమః. ఓం ఓం ప్రకృత్యై నమః. ధూపం దర్శయామి. ధూపదీపానంతరం మధ్యే ఆత్మయామి. ఆత్మయాంతరం పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఓం ప్రోపితా ప్రతిజ్ఞ సత్యం సత్యేన ప్రతించామి. అమృతమస్తమృతో పుత్రం శ్రీ స్వాహ. ఓం ప్రాణాయస్వం అపానాయస్వం యానాయస్వం దానాయస్వం సమానాయస్వం బ్రహ్మణే స్వాహ. లక్ష్మీరకనాథ స్వామి దేవతాభ్యో నమః. నారికేళ బలఖండద్వయం నైవేద్యం సమర్పయామి.
అరే.
కదళీఫల నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే వాణీం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం పునరాచమనీయం సమర్పయామి.
ముందర పోయి నువ్వు
నమః. సువర్ణాం సమర్పయామి. పూజాం సమర్పయామి. ఓం సాంగ్రహికేశాయ జనతాం సంగృహాంతి ద్వాదశారత్నే రత్నా భవతి ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి ఊర్ధ్వమేయాः ఊర్ధ్వమేవావరుంధే చిత్రార్చిత్రం భవతి చిత్రం వా కర్మ మేధస్య మేధసంవృద్ధే స్వామి దేవతాభ్యో నమః. కర్పూరఘృతవర్గనీరాజనం దర్శయామి. నీరాజనాం సమర్పయామి. ఆజ్ఞాంతరం పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. మైక్ పెట్టేసి ఇది తీసేయి.
త్రేతాయుగంలో యజ్ఞం, ద్వాపరయుగంలో అర్చన, కలియుగంలో సంకీర్తన. భగవంతుని చెంత చేర్చి వెంకటాచల గోవిందుని అత్యంత భక్తిపాత్ర వాడ. ఈ వ్రతంలో ప్రధానమైనది శరణం. అంతరంగ బహిరంగాలలో శరణం వినిపిస్తే అది శ్రీనివాసుని చరణాలలో ప్రతి అంతరంగ బహిరంగాలలో శరణం వినిపిస్తే అది శ్రీనివాసుని చరణాలలో ప్రతిధ్వనిస్తుంది. ఇదే అన్నమయ్య సాధన బోధ. ఈ గోవింద శరణాగతి మాల తిరుమల దేవాలయ సంప్రదాయంలో.
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద నందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఉన్నారు.
పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోకుల నందన గోవింద,
గోవింద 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 గోవింద
సంహార గోవింద, దురిత నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీనివాస పక్షివాహన గోవింద, పాండవ ప్రియనే గోవింద, గోవింద హరి గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
మధుసూదన హరి గోవింద, మహిమ స్వరూప గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
వెంకటరమణ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. సీతానాయక గోవింద హిత పరిపాలక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద. కరుణాసాగర గోవింద శరణాగత విని గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద
శ్రీ ముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ.